ఒకరు బాధ పెట్టారని మనం బాధపడకూడదు. ఒకరు మనల్ని నష్టం చేశారని వాళ్ళు నష్టమైపోవాలని మనం కోరుకోరాదు. వేరే వాళ్ళు మనల్ని ఎంత బాధ పెట్టినా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు కాబట్టి దేనైనా కూడా భగవంతుని మీదనే ఉంచాలి. అహంకారంతో మనల్ని ఎవరు ఎంత బాధ పెట్టినా, బాధ పెట్టే మాటలు అన్నా మనం పట్టించుకోరాదు. అది భగవంతుడే చూసుకుంటాడు అనే విధంగా ఉండాలి. వాళ్ళు అన్నారు కదా అని మనం కూడా అంటే వాళ్ళకు మనకు తేడా అనేటటువంటిది ఉండదు. అందుకోసం ఒకరిని మోసం చేస్తే మనం కూడా మోసం అవుతాం. అందుకోసం మనం ఎవరిని మోసం చేయొద్దు, మనం కూడా మోసపోవద్దు. ఎవరైనా కానీ మనల్ని ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని మాటలు అన్నా మనం పట్టించుకోవద్దు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి జరగాలని లేదు. కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. మన జీవితంలో కూడా మనకు అన్నీ జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు. కానీ వేరే వాళ్ళు అంటుంటారు, మీకేం జరగలేదు, మాకే అన్నీ ఉన్నాయి అనేటటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలు అంటుంటారు, మనల్ని రెచ్చగొడుతుంటారు. అయినా కూడా మనం రెచ్చిపోవద్దు. వాళ్ళు అన్నారని మనం కూడా మాట్లాడితే, వాళ్ళ యొక్క అహంకారం మన మీద చూపిస్తే, మనం కూడా వాళ్ళ మీద చూపిస్తే మన యొక్క క్యారెక్టర్ అనేటటువంటిది దెబ్బతింటుంది. మనం క్రమశిక్షణ కోల్పోతాం. అందుకోసం మన క్రమశిక్షణను మనం నిలబెట్టుకోవాలి. మనిషికి ఉండవలసినటువంటిది ఆస్తులు పాస్తులు ధనమో కోట్లో కాదు, మన యొక్క క్యారెక్టర్ అనేటటువంటిది మనకు ముఖ్యం. మన క్రమశిక్షణని మనకు మన యొక్క వ్యక్తిగతాన్ని తెలియజేస్తుంది. అందుకోసం ఎవరో ఏదో అన్నారని మనం కూడా వాళ్ళలాగా ప్రవర్తించవద్దు. అందుకోసం అహంకారం అనేటటువంటి దాన్ని ఎప్పుడు దూరం పెట్టాలి. అంటే మన పెద్దలు కూడా చెప్తుంటారు, అంటే ఎవరైనా ఏమన్నా అనుకొని మీరు మాత్రం వేరే వాళ్ళను అనకండి అని. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మా నాన్న కానీ మా పెద్దలు కానీ చెప్పేవాళ్ళు, అంటే ఎవరైనా ఏమన్నా అనుకోని వాళ్ళ అహంకారమే వాళ్ళను భగవంతుడు చూస్తాడు అని. అందుకోసం మనల్ని ఎవరేమన్నా కూడా ఏ విషయంలోనైనా కూడా మనల్ని బాధ పెట్టే మాటలు అన్నా కూడా మనం పట్టించుకోవద్దు. ఎందుకోసం అంటే మనం పట్టించుకుంటే మన మనసే మనకు బాధపడుతుంది. మనం బాధపడితే మనం ఏ పని చేయలేం, దేంట్లోనే ముందుకు వెళ్ళలేం. ప్రతిదీ ఆలోచించవద్దు. అది మంచి అయినా చెడైనా అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు, అన్నిటికీ ఆ భగవంతుడే చేస్తాడు అనే అది మన మనసులో అనుకొని మనం చేసేటటువంటి పనులు సక్రమంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని మనం బాధపడవద్దు. బాధపడితే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేం, ఇంతటితోనే ఆగిపోతాం. అందుకోసం ఏది ఏమైనా కానీ మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం విజయం సాధిస్తాం. అంటే మనం ఒక పని చేసేటప్పుడు 10 మంది అడ్డంకులు చెప్తారు, అంటే నీవు ఆ పని చేయలేవు, అదేవిధంగా ఆ పనిలో విజయం సాధించలేరు, అంటే రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ వారి యొక్క మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. మనం ఏ పని చేసినా కూడా ఏకనిష్టతో చేస్తే ఆ పనిలో తప్పక విజయాన్ని సాధిస్తాం. భగవంతుని మీద భారం వేసి మనం చేసేటటువంటి ప్రతి పని కూడా చేయాలి. ఆ విధంగా చేస్తే మనం ఏ పనిలోనైనా కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి.